హాయ్ అండి, ఇప్పుడు నేను పాలకూర ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ముందుగానే 4 పాలకూర కట్టలు శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టా, ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి 4. ఇవన్నీ ఇలా వేపుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిపోయినాయి. ఇందులో పాలకూర వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి మంచిగా. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకోవాలి. చూడండి, అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. తక్కువ సాల్ట్ వేస్తున్నాను నేను, ఎందుకంటే పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది అంటారు కదా, తక్కువ వేస్తున్నాను. మళ్ళీ మూత పెడతా. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకోవాలి. చూడండి, మంచిగా అంతా అయిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కల్లుప్పు ఎండబెట్టి నేను ఇలా పొడిగొట్టి పెట్టుకున్నాను. ఇది వేసుకోవాలి, చాలా బాగుంటుంది కారం. ఫ్రైల్లోకే బాగుంటుంది బాగా కారం. ఇందులో ఉప్పు ఉందని ఇందాక కూడా ఉప్పు తక్కువ వేసుకున్నాను కూడా నేను, అందుకే.
ఇంకా 5 నిమిషాలు ఎగితే అయిపోయినట్టే. 5 నిమిషాల తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నా. చూడండి, పాలకూర ఫ్రై రెడీ. నచ్చితే మీరు కూడా చేసుకోండి.